పెద్దన్న గారు ఉన్నారే, ఆయన మాత్రం వీల్లేదు, మా మిత్రుడు ఒక ఆయన ఉన్నాడు, చేది దేశపు రాజు శిశుపాలుడు, అతనికి ఇస్తానని పట్టుకున్నాడు. కొందరేళ్లలో పెద్ద కొడుకు మాటకి విలువిస్తారు కనుక వాళ్ళందరూ మనసును మార్చేసుకున్నారు. సరే కానీ అన్నారు. అందరూ తేలిగ్గా మనసు మార్చుకున్నారు కానీ ముందున్న నిర్ణయం మార్చుకున్నారు కానీ అమ్మ మాత్రం మార్చుకోలేదు. రుక్మిణీదేవి కృష్ణుడే పతి అనుకున్నది. కానీ అన్న తలంపు తానెరిగి అన్నగారు మనసు తెలుసుకుంది, ఇప్పుడు ఏ విధంగా నన్ను నేను రక్షించుకోవాలి. వీళ్ళందరూ అప్పుడు నిర్ణయించారు. రుక్మి యొక్క సంకల్పానికి అనుకూలంగా పెళ్లి ఏర్పాట్లు అయిపోతున్నాయి. ఈ సమయంలో ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే సాధారణంగా వేదవేత్తలకు మాత్రం రాజగృహాల్లో అంతఃపురాదుల్లో ప్రవేశం ఉంటుంది. అలా వచ్చినటువంటి మహాపండితుల్లో ఒక మహానుభావుణ్ణి చూసి అతడికి నమస్కారం చేసి, నీకు దండం పెడతాను స్వామి, నా సందేశం ఒకటి కృష్ణునికి తీసుకువెళ్ళాలి నువ్వు అంటే అని సరే అని అంగీకరించాడు. ఆ సందేశం ఏమిటో ఆమె చెప్పింది. ఇక్కడ మొత్తం ఆవిడే తన యొక్క హృదయాన్ని చెప్పడమే కాకుండా ప్రణాళిక కూడా ఇచ్చిందండి తల్లి. దీని ప్రకారంగా బయలుదేరి వెళ్ళాడు విప్రుడు. ఆయన పేరు ఇది అని మాత్రం శాస్త్రంలో చెప్పలేదండి ఇక్కడ, అంటే భాగవతంలో లేదు. అయితే పోతన గారు కూడా పేరు చెప్పలేదు. ఒకచోట వర్ణన చేస్తూ అగ్నిజ్యోతనుడేటికింతడసే అంటాడు ఇక్కడ. అంటే విప్రుడు వేదము వేద జీవనం ఉంటుంది కనుక వర్చస్సు ఉంటుంది. ఆ అగ్ని వలె ప్రకాశిస్తున్న అతడు అని ఒక ఉదా ఒక విశేషణంగా చెప్పింది ఆవిడ, అంతే, పేరుని చెప్పలేదు పోతన గారు కూడా. కానీ మనవారు అగ్నిజ్యోతుడిని పేరు పెట్టారు, ఏ పేరు పెట్టకపోతే బాగుండదని. మొత్తానికి ఆ విప్రోత్తముడు బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళగానే అక్కడ పరమాత్మ అతన్ని చక్కగా ఆదరించారండి. ఎందుకంటే కృష్ణుని వద్ద ఉన్నది గొప్ప విషయం ఏంటంటే ఆదరణ. ఎవడు ఎలా వెళ్ళినా వాడి సద్భావంతో వెళ్ళినట్లయితే కృష్ణుడి ఆదరణ వాడి భావం కంటే గొప్పగా ఉంటుంది. అలా ఆదరించుతూ సహజంగా ఆదర్శ ధర్మములు చెప్తాడు కనుక వచ్చినవాడు వేదవేత్త అని అతన్ని సింహాసనం మీద కూర్చోబెట్టి కింద బంగారు పళ్ళెరం పెట్టి కాళ్ళు కడుగు నీళ్లు జల్లుకున్నాడు కృష్ణ పరమాత్మ. అమానినా మానదేన, అవతల వాళ్ళ నుంచి గౌరవం ఆశించడం కాదు, తాను గౌరవాన్ని అందివ్వడం గొప్ప సంస్కారం ఇక్కడ. అమాని మానదో మాన్య అని చదువుకుంటున్నాం కదా, ఆ విషయం ఇక్కడ. ఆ విధంగా గౌరవించి, కొంతమంది తాము గొప్పవాళ్ళం అనుకుని అవతల వాడు గౌరవించాడో లేదో చూస్తుంటారు, కానీ అది ఆశించకుండా తాను గౌరవించడం ఉత్కృష్ట లక్షణం. భగవాన్ నుంచి నేర్చుకోవాల్సిన గొప్ప గుణాలు ఇదొకటి. అలా గౌరవించి ఎవ్వని దేశమందునికి ఎవ్వని చే కుశలంబు గల్గు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి మీ దేశం ఏమిటి, విశేషాలు ఏమిటి, ఇక్కడికి రావడానికి కారణం ఏమిటి అంటే, అప్పుడు నేను విదర్భ దేశం నుంచి వచ్చాను, మా రాజుగారు భీష్మకుడు, ఆయన కుమార్తె రుక్మిణి నీ యందు తన మనస్సును అర్పించినది, ఆమె చెప్పమన్న మాటలు నీకు చెప్తున్నాను అని చెప్తున్నాడు ఇక్కడ. ఆవిడ చెప్పినటువంటి మాటలు. శ్రుత్వా గుణాన్ భువన సుందర శృణ్వతాం తే నిర్విశ్య కర్ణ వివరైర్హతజోంగ తాపం రూపం దృశాం దృశిమతామఖిలార్థలాభం చిత్ త్వయ్యచ్యుతా విశతి చిత్తమపత్రపం మే. గొప్ప మాట చెప్తోంది. ఎవరి గుణములు విన్నంత మాత్రమనే హృదయంలో ఉన్నటువంటి తాపములన్నీ పోతాయో, హృదయ తాపాలే కాదు ఇంద్రియ తాపాలు పోతాయి. అలాంటి నీయందు నా మనస్సు నిలిచి ఉన్నది అని నేను సిగ్గు విడిచి నీకు చెప్తున్నాను స్వామి అన్నది ఇక్కడ. ఎందుకంటే భగవంతుడి దగ్గర ఘృణ లజ్జ మొదలైన పాశములు కూడదు అని వస్త్రాపరణ ఘట్టంలో చెప్పుకున్న పాశముల గురించి చెప్పుకున్నాం కదా. కానీ భగవానుడి దగ్గర మాత్రం అవి కూడవు. పైగా ఇక్కడ మాట్లాడుతున్న తీరు చూస్తే ఒక స్త్రీ తన కాబోయే భర్త కోసం పంపించిన సందేశంలా కాకుండా ఒక భాగవత హృదయం భగవంతుడితో చేసుకుంటున్న విన్నపంలా ఉంటుంది. అంటే రుక్మిణీదేవి ఇక్కడ భక్తి ధర్మానికి రూపం. ఎందుకంటే భక్తుల్లో గొప్పవారు ఎవరయ్యా అంటే మహాలక్ష్మీదేవిని చెప్పింది శాస్త్రం. లక్ష్మీ సహస్రనామాల్లోనే విష్ణు ప్రథమ కింకరి అని ఉంటుంది ఇక్కడ. భక్తి అంటే ఏమిటో తల్లి దగ్గర తెలుసుకోవాలండి. అంటే రుక్మిణి అంటే భక్తికి ప్రతీక. అందుకే మాటలన్నీ భక్తుడి మాటల్లో ఉంటాయి. ఒక్కసారి ఈ భావాన్ని తెలుగులో అందించిన మా పోతన గారి పద్యం పట్టుకుంటే తెలుస్తుంది. ఏ నీ గుణమ్ములు కర్ణేంద్రియమ్ముల శోక దేహతాపంబులు తీరిపోవు, ఏ నీ శుభాకారమిక్షింప కన్నులకు అఖిలార్థలాభంబు కల్గుచుండు, ఏ నీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు, ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు వాయు, అట్టి నీయందు నా చిత్తమనవరతము నచ్చియున్నది నీ యాననానలేదు, కరుణ జూడుము కంసారి కలవిదారి శ్రీయుతాకార మానిని చిత్తచోరా. ఇది గొప్ప పద్యం. ఎవరి గుణాలు విన్నంత మాత్రాన దేహతాపాలు తీరిపోతాయో, ఎవరి శుభాకారాన్ని చూసినంత మాత్రాన కన్నులకు సకల సాఫల్యములు సిద్ధిస్తాయో, ఎవరి పాదసేవ చేస్తే ఈ భూమి యందు ఉన్నతత్వాన్ని పొందగలము, ఎవరి నామాన్ని భక్తితో పలికితే సమస్త కర్మబంధములు తొలగిపోతాయో, అటువంటి నీయందు నా చిత్తము ప్రవేశించి ఉన్నది. త్వయ్యచ్యుతా విశతి చిత్తం, అచ్యుతుడివైన నీయందు నా చిత్తము చేరి ఉన్నది. అది అచ్యుతంగానే ఉంది, అంటే జారిపోకుండా అక్కడే నిలబడి ఉన్నదయ్యా అని చెప్తున్నది. అలాంటి నిన్ను కోరిన నన్ను నువ్వు స్వీకరించాలి. అయితే నేను కోరడము అంటే ఇదేదో నేను మాత్రమే నిన్ను కోరాను కాదు, ఇదివరకే నిన్ను లక్ష్మీదేవి కోరుకున్నది కదా అన్నది ఇక్కడ. కోరదే మును రమాకాంతాలలామంబు రాజన్యానేకప సింహ నావలననే జన్మించనే మోహములు. నీపై మోహం అనేది నాతో పుట్టిందా, ప్రారంభమైందా? ఆ మహాలక్ష్మే నిన్ను మోహించింది. ఆ చెప్పడం ఆంతర్యం ఏమిటి?